ఇదిగోండి, ఆయన మంగళవారం పోలేరమ్మ తల్లికి దద్దోజనం పెడతానికి పెరుగన్నం కలుపుతున్నాడు. ఇలా గుడికి తీసుకెళ్తున్నాడు. ఇలా గ్రామ దేవతలు మనం ఏ ఊర్లో ఉంటే ఆ ఊరికి గ్రామ దేవత ఉండదు, కానీ అట్లా గ్రామ దేవతగా పెట్టుకుంటే చాలా మంచిదండి మన కుటుంబానికి కానీ మనకు కానీ. అదే చెప్తున్నాడు ఆయన, చాలా మంచిదని.
ఏమా, ఏం చేస్తున్నారు టిఫిన్? టిఫిన్ చేస్తున్నట్టున్నా.
హాయ్ అండి అందరికీ, మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్ స్వాగతం అండి. నమస్కారం అండి. ఎలా ఏం చేస్తున్నానంటే దోశ వేస్తున్నాను. దోశలో ఒక హెల్తీ ఫుడ్ పిండి అనేది వేస్తున్నాను. అంటే ఇదిగో, ఇది అన్ని రకాల చిరుధాన్యాలు కలిసిన పిండి అండి. ఎందుకంటే రాగులు, సజ్జలు, జొన్నలు ఇలా చాలా చాలా రకాలుగా ఉన్నాయి. మనం పిల్లలకు కానీ ఇంట్లో పెద్దోళ్ళకి కానీ హెల్తీగానే చూసుకోవాలి. అందుకని నేను ఈ దోశ పిండిలో అచ్చంగా వేస్తే తినరు కాబట్టి ఈ దోశ పిండిలో ఈ పిండి వేసేసుకొని దోశలాగా వేస్తాను. ఎందుకంటే మనం ఎందుకంటే చెప్పేస్తున్నాకండి, ఇప్పుడు కాలంలో అసలు ఓపికలే ఉండలేదు జనాలకి. అందుకని మనం ఇలాంటివన్నీ కొంచెం ఇంట్లో ఉపయోగించుకుంటూ ఉంటే కొంచెం పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కొంచెం హెల్తీగా ఓపికగా బలంగా ఉండిద్ది. ఇది పూర్వకాలందేనండి, కానీ ఇప్పుడు జనం ఎవరు పట్టించుకోకుండా అంతా మనం నైస్ తిండిలో పడిపోయాము. అందుకని ఇప్పుడు జనాలకు ఓపిక లేకుండా పోయింది. వెనకట్లు ఇట్లాంటివి చేసుకొని హెల్తీగా బాగుండేవాళ్ళు. ఇదిగోండి, ఇలా కలిపేసేసుకోండి. సాల్ట్ వేసేసుకున్నాం, పోసేసుకున్నాం. ఏదైనా సరే అండి, మనం కొంచెం ఉద్యోగం చేసే వాళ్ళకైతే అన్నీ కుదరవు అండి. ఇంట్లో ఉండే వాళ్ళకైతే కొంచెం పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ హెల్తీగా పెట్టుకునే విషయం మట్టి చూసుకోండి. చాలా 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 మన కుటుంబానికి చాలా మంచిది. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనేగా ఏదైనా చేసుకోగలుగుతాము. ఇదిగోండి, అన్ని రకాలు కలిసిన దోశ పిండి. దీంట్లోకి మనకి ఏ చట్నీ అయినా బాగానే ఉంటుంది. అల్లం పచ్చడి అయినా, పల్లీ చట్నీ అయినా, లేకపోతే ఏదన్నా పచ్చళ్ళు నూరుకున్నా, రోటి పచ్చళ్ళు అయినా, పట్టిన పచ్చళ్ళు అయినా, ఏ అయినా బాగానే ఉండిద్దండి. ఆ చిరుధాన్యాల పిండి అనేది నేను ఒక వీడియో చేసి చూపిస్తానండి. అన్నీ చెప్తాము ఇప్పుడు కాదు, నేను మీకు వీడియో చేసి చూపిస్తాను ఆ పిండి అనేది తయారు చేసుకోవాలి అనేది. సరే అండి, ఆయిల్ వేసేసుకొని అంటే ఒక కరపల గుడ్డ చుట్టి దాన్ని ఇలా అలా అలా చేసి రుద్దేవాళ్ళు. అప్పుడు రోజులే బాగున్నాయండి.
కొంచెం ఆయిల్ ఎక్కువ పడింది కదా, అందుకని ఎక్స్ట్రా ఆయిల్ వేయట్లేదండి, ఎలా తీసేసేస్తాను. మీకు చెప్పా కదండి, ఇది చిరుధాన్యాల పిండి అని. అంటే జొన్నలు, సజ్జలు, రాగులు. మన తాగినట్టు కేకపడుతుంది. ఆపేసావా? వస్తుంది. కూర అంటే మా అబ్బాయి ఈ మధ్యన అప్పుడేమో అట్టికాయలు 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 తెగ తెచ్చేవాడు. ఇప్పుడేమో బీరకాయలు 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 తెస్తున్నాడు. ఒక పక్కన దోశ వేసుకున్నాను, ఒక పక్కన కూర వండేసేస్తున్నాను. బీరకాయ కూర వెరైటీ చేస్తున్నానండి. ఆ కూర అంటే చూద్దరు కానీ అనుకుంటున్నాను. కానీ బీరకాయ చాలా మంచిదండి, పీచు పదార్థం ఎక్కువ ఉండేది కాబట్టి చాలా ఒంటికి చాలా మంచిది. సరే ఆ ఎట తయారు చేసేది చూపిస్తాను. ప్రస్తుతానికి అసలు ఏంది పిండి అనేది అనుకుంటున్నారు కదా, రాగులు, జొన్నలు, సజ్జలు, గోధుమలు, పెసలు, మినుములు, బార్లు, సగ్గుబియ్యము అలా అన్నీ వేసి మరబట్టిస్తామండి. ఆ పిండి మనం జావల్లో చేసుకొని తాగొచ్చు, లేకపోతే దోశ జావల్లో తాగని వాళ్ళకి అట్లా దోశ పిండి వేసి పెడితే వాళ్ళకి అర్థం కాదు, ఎవరైనా తినేసేస్తారు, బాగుండుద్ది. మళ్ళీ మనం అప్పిచ్చులలో కూడా చేసుకోవచ్చు, కొంచెం గట్టిగా కలుపుకొని రొట్టెలు చేసుకోవచ్చు, అట్లా రకరకాలుగా అది మన ఇష్టము. ఆ పిండి అండి ఇది మన ఫ్యామిలీ చెబుతున్నా అండి, చేసుకోండి మీరు కూడా హెల్త్గా బాగుంటారు. ఇదిగో చూడండి ఎంత ఈజీగా వచ్చింది చూడండి దోశ. ఇదిగో మన దోశ పిండి వేసుకున్నాము. అచ్చంగా ఇది కూడా వేసేదో ట్రై చేస్తానండి, వచ్చిద్దేమో, ఇంతవరకు చూడలేదు. సో చూపించి నాకు వస్తే మీకు చూపిస్తాను. ఎందుకంటే అచ్చంగా తిన్నామంటే ఇంకా పోషకాలు వచ్చింది కదా మనకి, అందుకని. ఇదిగోండి దోశ మనం వేసేసుకుంటాం. ఉంది.
ఈ రెండోది మనం ఆయిల్ లేకుండానే తిప్పేసుకొచ్చుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఆయిల్ తక్కువగానే తినాలండి. కాకపోతే మాకు కొంచెం కూరలు అయితే మా వారు తినరు, అందుకని వేయాల్సి వస్తుంది నేను. అవి మనకు చచ్చితే అని రావట్లేదు కండి, అందుకని మనం ఈ కాడికి తేలిగ్గానే చూసుకోవాలి. వెరైటీగా వండుతున్నాను కదా, ఆ వెరైటీ ఏంటంటే పచ్చనిపప్పు ఏమీ లేదు. పచ్చనిపప్పు బీరకాయ కూర చాలా బాగుంటుందండి. మనకి అన్ని పానాల్లో బాగా కుదిరితే అసలు మాంసం కూర కడతారు, అంత టేస్ట్గా ఉండిద్ది. ఇలా పప్పు ధాన్యాలు ఎక్కువగా తింటే కొంచెం గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు మటుకి తక్కువ తినాలండి. ఈ మటుకి లేని వాళ్ళు ఇట్లాంటివి ఎక్కువ తింటే చాలా ఒంటికి హెల్తీ మంచిదండి. మనకి ఏట మాంసం కన్నా ఎక్కువ బలం ఈ పప్పు ధాన్యాలు. మనం వాటికి 1000 రూపాయలు పెట్టుకుంటే ఒక్క రోజుతో అయిపోయింది. ఈ 1000 రూపాయలు పెట్టి తెచ్చుకుంటే చాలా వస్తాయి మనకి. మనకి హెల్తీగా ఒంట్లోకి బలంగా చేరిద్ది, బాగుండిద్ది. ఎప్పుడు పాలు పోసి వండుతా కదా, ఇలా పచ్చాపప్పు వేసి వండుతున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం. వేస్తే ఏంటంటే తొందరగా మగ్గిద్ది ఏ కూర అయినా. అందుకని నేను ఫస్ట్లో తాలింపులో కొంచెం సాల్ట్ వేస్తాను ఏ కూరకైనా నేను, ఎందుకంటే కొంచెం ముక్క కూడా పట్టిద్ది, ఆ కూర బాగా టేస్ట్గా ఉండిద్ది. ఇక ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది, మనం దోశ తీసుకుందాం. ఇదిగోండి ఈ దోశ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇదిగో నేను చేస్తాను నలుపుతున్నాను, క్రిస్పీగా వచ్చింది అసలు దోశ. మా ఇంట్లో వాళ్ళకి ఎట్లా పెట్టితే బాగా తింటారు, అంటే వాటిలో తిన్నంత ఫీలింగ్ ఉండాలి వాళ్ళకి. ఇదిగోండి అయింది మన హెల్దీ హెల్దీ దోశ రెడీ అయిపోయింది. ఏ చట్నీ అయినా బాగుండదని నేను దొండకాయ పచ్చడి చేసుకున్నాను. ఆ దొండకాయ పచ్చడి పెడుతున్నాను.
దోశ కావాలి మా దోశ. టైం అవుతుంది కాలేజ్కి.
ఇదిగో మన చిరుధాన్యాల పిండితో దోశ వేసాను.
ఏంటిది?
అంటే మన దోశ పిండిలోనే దోశ పిండి కలిపాను.
ఆహా.
ఎట్టని తిని చెప్పు మన ఫ్యామిలీకి.
ఆ, ఓకే. ఏ రోస్ట్ కనిపించావుగా.
వాటిలో అట్లాగా వచ్చింది కదా రోస్ట్గా, పెద్ద హోటల్ తింటారు కదా.
బాగుంది, బాగుంది.
అట్టు ఫీలింగ్ ఉందా, చిరుధాన్యం ఫీలింగ్ ఉందా, దోశ ఫీలింగ్?
రెండు ఫీలింగ్ ఉంది. అది తిన్నట్టుగా ఉంది, అట్టు ఫీలింగ్ ఉంది. కానీ ఆయిల్ మాత్రం ఎక్కువే అంటట్లా. బాగుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే తినేస్తున్నాను, కాలేజీకి వెళ్ళాలి కాబట్టి ఉంటానండి. మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. Take care, bye.
ఇదిగోండి, మనకు బీరకాయ కూర మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసుకోవాలి. ఎందుకంటే ఇలా మగ్గితే ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం మన ఇష్టం అని మనం తినే బట్టి వేసుకుంటాం. మాకు ఎక్కువ తింటారు కాబట్టి నేను 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇందాక సాల్ట్ వేసాం కదా, కొంచెం సాల్ట్ తగ్గించేసుకుంటే సాల్ట్ తర్వాత వేసుకోవచ్చు. కొంచెం వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ పోసుకోవాలి. ఆ కూసిన వాటర్ చాలండి. అది దగ్గర పడ్డాక మనం కట్టేసుకోవాలి. కొంచెం పోసుకుందాం, ఉడకాలి కదా. ఇంకొంచెం వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఇది బాగా దగ్గర పడిన దాకా ఉడకించుకొని కప్పు కట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా దోశలు వేసుకుంటున్నాను. అమ్మాయి తినిపోయిందిగా, ఇప్పుడు అబ్బాయికి అమ్మాయికి వేసేయాలి. ఇదిగోండి దోశలు మట్టుకు ఎలా కావాలంటే అలా వస్తున్నాయి. ఇదిగోండి మన బీరకాయ పచ్చానపప్పు కూర రెడీ అయిపోయింది. ఇలా ఈ గుత్తకంలో తీసుకుంటే కూర టేస్ట్గా బాగుంటుంది. మరి పలసగా తీసుకుంటే నీరు నీరుగా వచ్చింది. ఇలా చాలు, అన్నం కూడా కలిసిద్ది. అసలు వాళ్ళ టేస్టీగా ఉందని చూస్తుండే మనకి. బీరకాయ పచ్చనిపప్పు కూర రెడీ.
ఇదిగోండి బీరకాయ పచ్చిమిరప కూర రెడీ అయిపోయింది కదా. అసలు పొగలొస్తా అసలు బాక్స్లో తింటుంటే చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మనం అన్నం తినే టైం తిన కూర మటుకు భలే టేస్ట్గా ఉండిందండి. ఇలా చేసుకోండి. ఇలా పప్పు ధాన్యాలన్నీ కూరలు వేసుకుంటే చాలా మంచిది. మనకి వెనకట్లో వంకాయ కూరలు, బీరకాయ కూరలు, పెద్దలపాయ కూరలు ఇట్లా పచ్చెనపప్పు వేసి వండేవాళ్ళండి. ఎంత కమ్మగా ఉండేది, ఎంత కమ్మగా తిన్నా. ఎందుకంటే మందు మాకు లేని హెల్తీ ఫుడ్ అది. అందుకనండి మన ఫ్యామిలీలో కూడా చేసుకోండి, చాలా మంచిది. ఏదో నాకు తెలిసిన చిన్న విషయాలు చెబుతున్నానండి. మన ఫ్యామిలీ నన్ను అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే మన మంచి హెల్త్ గురించే చెబుతున్నాను కాబట్టి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలు చెబుతున్నాను, నేను ఇంట్లో పాటించే చేస్తున్నానండి. సరేనండి.